సహజంగా రాజకీయాల్లో పాలక పక్షాలు చేసే తప్పిదాలే ప్రతిపక్షాలకి ప్రాణవాయువుగా మారుతూ ఉంటాయి. అలాంటి విషయాల్ని విపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత మేరకు ఉపయోగించుకున్నారు అన్న దాన్ని బట్టి ఆ పార్టీల భవితవ్యం ఆధారపడి ఉంటుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తే 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కుదేలైపోయిన YSRCP చాలా వేగంగా కోలుకుందనే చెప్పొచ్చు. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాల్లో 2024 ఎన్నికల ఫలితాలు షాకింగ్ అన్నట్టు. దాదాపుగా 95% మంది ఎవ్వరూ ఊహించని ఫలితాలు ఆ ఎన్నికల్లో వచ్చాయి. YSRCP నాయకులైతే అస్సలు ఇలాంటి ఫలితాన్ని ఊహించిన ఆనవాళ్లే లేవు. ఖచ్చితంగా అధికారం నిలబెట్టుకుంటామని ఆ పార్టీ భావించి పూర్తిగా ఆశాభంగానికి గురైంది. పైగా ఆశాభంగమే కాకుండా అట్టడుగు స్థానానికి పరిమితమైపోయింది. విపక్ష హోదా కూడా రాకుండా కుదేలైపోయింది. ఇలాంటి తరుణంలో పార్టీ చాలా వేగంగా కోలుకుందనే చెప్పొచ్చు. అంతటి క్లిష్టమైన పరిస్థితి నుంచే ఆ పార్టీ వేగంగా కోలుకోవడంలో కూటమి సర్కారు తప్పిదాలు ప్రధానమైన పాత్ర పోషించాయి. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, చెప్పిన మాటకి విరుద్ధంగా సాగుతున్నటువంటి వ్యవహారాలు అన్నీ YSRCPకి తిరిగి మళ్ళీ ప్రాణం పోసాయి. ఆ పార్టీలో ఉత్తేజాన్ని నింపాయి. ఆ పార్టీ కేడర్లో కదలికను తీసుకొచ్చాయి. ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే ప్రభుత్వం మారగానే YSRCP కార్యకర్తల మీద యథేచ్ఛగా దాడులు సాగించిన సమయంలో చాలా కకావికలమైపోయినట్టుగా ఆ పార్టీ కనిపించింది. కానీ 3 నెలలు గడిచే నాటికే YSRCP అధినేత జగన్మోహన్ రెడ్డి ఎదురుదాడితో మొదలెడితే ఇప్పుడు పీపీపీ ఉద్యమం ద్వారా YSRCP ఫుల్ స్వింగ్లోకి వచ్చేసింది. ఆ పార్టీ మళ్ళీ పాగా వేయగలం అనే ధీమాతో సాగుతుంది. వచ్చే ఎన్నికల్లో అధికారం మాదే అనే విశ్వాసం అన్ని వర్గాల్లోనూ కనిపిస్తుంది. ఆ పార్టీ అగ్రనేతల నుంచి క్షేత్రస్థాయి కార్యకర్త వరకు అందరూ ధీమాతో కనిపిస్తున్నారు. పీపీపీ ఉద్యమం సందర్భంగా పల్లె పల్లెన YSRCP శ్రేణులు కదిలారు. భారీ స్థాయిలో సంతకాల సేకరణ పేరుతో ప్రజల వద్దకు వెళ్లారు. తొలిసారిగా విపక్షంలో ఉండగా YSRCP జనం చెంతకు వెళ్ళినటువంటి కార్యక్రమంగా పీపీపీ ఉద్యమం నిలుస్తుంది. రచ్చబండ పేరుతో వాడవాడలా నిర్వహించాలని పిలిపించినప్పటికీ సంతకాల సేకరణ కోసం అన్నట్టు కార్యకర్తలు గడప గడపకు తిరిగినటువంటి దాఖలాలైతే చాలా చోట్ల ఉన్నాయి. దాని కారణంగా YSRCPలో మళ్లీ ఊపొచ్చింది. జనాల దగ్గరికి వెళ్లడం ద్వారా అధికార పక్ష కూటమి ప్రభుత్వ వైఫల్యాల్ని ఎండగట్టే అవకాశంగా మారింది. తద్వారా భారీ సంఖ్యలో ప్రజల అభిప్రాయాల్ని తన వైపు మళ్లించుకునే ఛాన్స్ దక్కింది.
అధికార పక్షానికి కూడా ఈ పీపీపీ ఉద్యమం చాలా పెద్ద సెగ తగిలినట్టే కనిపిస్తోంది. నిజానికి పీపీపీ మోడల్ పేరుతో 4 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని టెండర్లేసి వాళ్ళందరికీ అప్పగించాలి అంటూ అక్టోబర్లోనే ప్రయత్నాలు మొదలయ్యాయి. డిసెంబర్ ముగుస్తున్నా అలాంటి ప్రయత్నాల్లో అడుగు పడడం లేదు. ప్రభుత్వం ఎంతగా సంశయిస్తుందో YSRCP ఉద్యమే అందుకు ప్రధాన కారణం. అంటే YSRCP ఉద్యమం తాలూకా ప్రభావం ఇప్పటికే ప్రభుత్వం మీద పడుతోంది, ప్రజల్లో కనిపిస్తోంది. Telugudesam పార్టీ నేతలే దాన్ని అంగీకరిస్తున్నారు. పల్లె పల్లెన పెద్ద సంఖ్యలో జనం కదులుతున్నారు అంటూ యనమల రామకృష్ణ లాంటి వాళ్ళు నేరుగా Chandrababu ని బహిరంగంగానే హెచ్చరించారు. పీపీపీ మూలంగా ప్రజా వ్యతిరేకత కొని తెచ్చుకుంటున్నాం, ఊర్లకు ఊళ్ళే కదులుతున్నాయి అన్నట్టుగా చెప్పుకొచ్చారు. అంటే దీన్ని బట్టి పీపీపీ ఉద్యమ ప్రభావం ఎంత స్థాయిలో ఉందో అర్థమవుతుంది. ఒకటి, ప్రజల్లో ప్రభుత్వ వ్యతిరేకత రాజేయడానికి. రెండు, YSRCP శ్రేణుల్లో ఉత్సాహం నింపడానికి. మూడు, ఆ పార్టీ కేడర్ అంతా జనాల దగ్గరికి వెళ్ళడానికి. ఇలా అనేక రూపాల్లో పీపీపీ పేరుతో YSRCP నిర్వహించిన ఉద్యమం విపక్షానికి చాలా ప్రయోజనాన్ని కలిగించింది. మరి ఈ ప్రయోజనం ద్వారా, ఈ ఫలితాల ద్వారా, ఈ ఉద్యమం ద్వారా YSRCP సాధించిన ఈ ఊపుని ఎలా కొనసాగించగలుగుతుంది, ఎలా మరింత ఉధృతం చేస్తుంది అన్నది ఆ పార్టీ నాయకత్వం చేతుల్లో ఉంటుంది. ఇప్పటికే పీపీపీ పేరుతో ప్రైవేటు వాళ్ళు కాలేజీలు తీసుకుంటే తాము అధికారంలో రాగానే వాటన్నిటినీ రద్దు చేస్తాం అంటూ YSRCP ప్రకటించింది. ఆ ప్రకటన నిజంగా అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తారా, మళ్ళీ మొత్తం వ్యవహారాన్ని తిరగదోడతారా, ఇదంతా సందేహమే. గతంలో సెకీ విద్యుత్ ఒప్పందం విషయంలో Chandrababu సర్కారు కూడా అలాంటి మాటలే మాట్లాడింది. ఇప్పుడు దాన్ని అమలు చేసి అదానీకి మేలు చేసే పనిలో ఉంది. కాబట్టి అది జరుగుతుందా లేదా అన్నది పక్కన పెడితే తాము వస్తే ఖచ్చితంగా చేస్తాం అనే ఒక బెదిరింపు ధోరణి అయితే YSRCP నుంచి వస్తుంది. ఇది పాలక కూటమి పక్షాలని డిఫెన్స్లోకి నెడుతుంది. అంత మేరకు YSRCP పై చేయి సాధించినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రయత్నాలు Chandrababu చాలా ముమ్మరంగా ముందుకు సాగాలి అని ఆలోచిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు అందుకు బ్రేకులు వేశాయి, అడ్డుకట్టగా మారాయి, Chandrababu లక్ష్యాలు చేరకుండా అడ్డుకున్నాయి, ఇప్పటికే చాలా జాప్యం జరగడానికి ప్రధాన కారణమయ్యాయి. అలా పనిచేసినటువంటి ఈ ఉద్యమం తాలూకా సంతకాల సేకరణ ప్రభావం ఈరోజు జిల్లా కేంద్రాల్లో హోరెత్తిచ్చింది. జిల్లా కేంద్రాల అన్ని చోట్ల YSRCP శ్రేణులు కదం తొక్కారు. అత్యంత ఘోర పరాభవాన్ని మూటకట్టుకున్న గోదావరి జిల్లాల్లో సైతం YSRCP శ్రేణులు ఉత్సాహపూరితంగా కనిపించాయి.
చాలా కసిగా కదిలాయి. తాము మళ్ళీ గద్దెనెక్కాల్సిందే అనే అభిప్రాయం YSRCP శ్రేణుల్లో పురుగొల్పడంలో జగన్మోహన్ రెడ్డి ఈ ఉద్యమం ద్వారా విజయం సాధించగలిగారు. కానీ మరి దీన్ని ఎట్లా కొనసాగిస్తారు, ఏ రీతిని ముందుకు తీసుకెళ్తారు, ఎంత మేరకు ఈ టెంపో నిలబెట్టగలుగుతారు, కేడర్లో మొదలైనటువంటి ఈ కసిని ఎట్టా సద్వినియోగం వైపు నడిపిస్తారు, ఇవన్నీ YSRCP భౌతవ్యాన్ని వచ్చే ఎన్నికల నాటికి, ఆ ఎన్నికలు ముందు వస్తాయా వెనక వస్తాయా, జమిలీగా వస్తాయా విడివిడిగా వస్తాయా, ఎట్టొచ్చినప్పటికి కూడా వచ్చే ఎన్నికల ఫలితాల మీద పెద్ద స్థాయిలో ప్రభావం చూపుతుందనడం నిస్సందేహం.